హాయ్ అండి, welcome to S L F Telugu channel. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో ఓల్డ్ శారీస్ రీయూజ్ ఐడియాను మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. టూ శారీస్ తీసుకునేసి మనం కట్ చేయకుండా పక్కన పెట్టుకోవాలండి. తర్వాత టూ శారీస్ సరిపోయేంత సర్కిల్ షేప్ అనేది మనము ఒక బ్లౌజ్ పీస్ పైన మనం కట్ చేసుకోవాలి. నేను ఒక బ్లౌజ్ పీస్ అనేది తీసుకునేసి టూ లేయర్స్గా నీట్గా నేల మీద పరుచుకునేసి మనము సర్కిల్ షేప్ అనేది మరి కొంచెం పెద్దదిగా మనము డ్రా చేసుకోవాలండి. నేను ఆల్రెడీ ఒక పేపర్ను ఈ విధంగా పెద్ద సర్కిల్ షేప్ అనేది డ్రా చేసుకునేసి కట్ చేసుకున్నాను. ఆ పేపర్ను బ్లౌజ్ పీస్ పైన పెట్టేసుకునేసి చాక్ పీస్ తీసుకునేసి మార్క్ చేసుకున్నానండి. మనము చాక్ పీస్ కానీ లేదా మనము పెన్ను కానీ స్కెచ్ కానీ తీసుకునేసి మార్క్ చేసుకోవాలి. మనము ఓల్డ్ శారీస్ను, చినిగిపోయిన శారీస్ను, బరువుగా ఉండే శారీస్ను కబోర్డ్స్లో పెట్టేదానికన్నా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు. మనం టూ శారీస్తో చేస్తున్నాం కనుక మనము సర్కిల్ షేప్ అనేది మరి కొంచెం పెద్దదిగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను బ్లౌజ్ పీస్ పైన ఈ పేపర్ అనేది పెట్టుకునేసి నేను చాక్ పీస్తో మార్క్ చేసుకునేసి కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత యాంకర్ థ్రెడ్తో మనము కుట్టుకోవాలండి. చాలా ఈజీగా మనం చేసుకోవచ్చు. శారీని మనము కట్ చేసే అవసరమే లేదండి. మన ఎస్ఎల్ఎఫ్ తెలుగు ఛానల్లో old saris reuse ideas, rangoli, useful tips ఇవన్నీ కూడా చాలా వరకు ఉన్నాయండి. తప్పకుండా మన ఎస్ఎల్ఎఫ్ తెలుగు ఛానల్కు సబ్స్క్రైబ్ చేస్తూ నాకు సపోర్ట్ ఇస్తూ అదేవిధంగా ఈ వీడియోస్ అన్నీ కూడా రీయూజ్ చేసుకోండి. ఈ విధంగా సర్కిల్ షేప్ అనేది మార్క్ చేసుకున్న తర్వాత మనం పేపర్ అనేది పక్కకు తీసేసి కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న ఈ బ్లౌజ్ పీసును మనము రివర్స్ చేసుకోవాలి. రివర్స్ చేసుకునేసి యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కు తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా కుట్టుకోవాలి. మనం శారీస్ను కట్ చేయకుండా తీసుకుంటున్నాం కనుక మనము ఈ శారీస్ పెట్టేదానికి గ్యాప్ అనేది కొద్దిగా వదులుకునేసి మనం సర్కిల్ షేప్ మొత్తము కుట్టుకోవాలండి. ఒకవేళ మీ దగ్గర మిషన్ ఉన్నా కూడా మొత్తము సర్కిల్ షేపు మొత్తము కుట్టకుండా కొద్దిగా గ్యాప్ అనేది వదులుకునేసి మనం శారీస్ పెట్టేదానికి గ్యాప్ అనేది వదులుకునేసి ఈ సర్కిల్ షేప్ అంతా కూడా మిషన్తో కుట్టుకోవచ్చండి. ఈ విధంగా నేను కట్ చేసుకున్న తర్వాత ఈ పీసెస్ను నేను టూ పీసెస్ పక్కకు పెట్టేసి ఈ టూ పీసెస్ ఎంత లెంత్ ఉందో, అంటే సర్కిల్ షేపు ఎంత లెంత్ ఉందో దీనికి ఆపోజిట్ కలర్లో మరొక పీసును కూడా ఇదే సర్కిల్ షేప్ అనేది అదే లెంత్తో కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత మొత్తం త్రీ పీసెస్ అండి. ఒక పీస్ అనేది పక్కన పెట్టేసి ఈ బ్లౌజ్ పీసును టూ పీసెస్ను రివర్స్ చేసుకునేసి యాంకర్ థ్రెడ్ అనేది తీసుకునేసి నీడిల్కు రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా కుట్టుకోవాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. తప్పకుండా మన ఎస్ఎల్ఎఫ్ తెలుగు ఛానల్లో reuse ideas చాలా వరకు ఉంటాయండి. Two minutes, five minutes, one మినిట్లో చేసే ఈజీ క్రాఫ్ట్ అన్నీ కూడా చాలా వరకు ఉన్నాయి. తప్పకుండా రీయూజ్ చేసుకోండి. ఈ విధంగా నేను యాంకర్ థ్రెడ్ అనేది తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా కుడుతున్నాను. ఇలా మనము శారీని కట్ చేయకుండా పెట్టేదానికి కొద్దిగా గ్యాప్ అనేది వదులుకునేసి మొత్తము మనము రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా కుట్టుకునేసి చివర్లో మనము ఒక టూ టైమ్స్ అనేది ముడి వేసేసి కత్తెరతో నీట్గా థ్రెడ్ అనేది కట్ చేసుకోవాలి. తర్వాత మనం గ్యాప్ అనేది వదులుకున్న కుషన్ కవర్కు మనము అక్కడి నుండి మనము కుషన్ను రివర్స్ చేసుకోవాలండి. ఈ కవర్ను రివర్స్ చేసుకునేసి ఒకసారి నీట్గా చేత్తో సర్దుకోవాలి. ఇలాగా సర్దిన తర్వాత మనము టూ శారీస్ను కట్ చేయకుండా ఈ గ్యాప్లో ఉండి టూ శారీస్ను పెట్టేసేయాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. డిజైనర్ కుషన్స్ అనేది చాలా వరకు చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఓల్డ్ శారీస్, చినిగిపోయిన శారీస్, బరువుగా ఉండే శారీస్ను వేస్ట్గా పెట్టేదానికన్నా మనం ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు. సోఫాలోకి అయితే ఒక టూ అయితే సరిపోతాయండి. ఇలాగా మనం టూ శారీస్ను పెట్టిన తర్వాత ఒకసారి నీట్గా చేత్తో సర్దుకునేసి తర్వాత ఆ గ్యాప్ను మనము ఈ విధంగా నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా టూ లేయర్స్ లోపలికి మర్చుకుంటూ యాంకర్ థ్రెడ్ నీడిల్కి తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ అన్న కానీ లేదా నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా కానీ కుట్టుకోవాలండి. ఇలా కుట్టిన తర్వాత మనకు సర్కిల్ షేప్ కుషన్ అనేది రెడీ అయిపోతుంది. దీనిపైన మనం డిజైన్ చేసేదానికి ఆపోజిట్ కలర్లో మరొకటి సర్కిల్ షేప్లో క్లాత్ అనేది కట్ చేసుకున్నాం కదండి, దాన్ని అనేది మనము ఫోర్ సైడ్స్ మడుచుకోవాలి. ఇక్కడ నేను కుషన్ అనేది కుట్టేసిన తర్వాత ఈ విధంగా ఫోర్ సైడ్స్ మడిచిన తర్వాత యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కి తీసుకునేసి మనం మధ్యలో అనేది ఒక టూ టైమ్స్ కానీ త్రీ టైమ్స్ కానీ కుట్టేసి ఒక టూ టైమ్స్ అనేది ముడి అనేది వేసేసుకోవాలి. ఫోర్ సైడ్స్ మనము మడుచుకున్న తర్వాత ఈ విధంగా మధ్యలో కుట్టిన తర్వాత నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా మనము ఆ క్లాత్ని ఈ విధంగా మనము ఫింగర్స్తో మనం తీసినామంటే మనకు అక్కడ పెటల్స్ లాగా వస్తాయండి. ఇలాగ పెటల్స్ లాగా వచ్చిన తర్వాత ఫోర్ పెటల్స్ అనేది మనకు రెడీ అయిపోతుంది. ఈ క్లాత్ను మనము కుషన్కు మధ్యలో అనేది పెట్టేసుకునేసి యాంకర్ థ్రెడ్తో జాయింట్ చేసుకోవాలండి. చాలా ఈజీగా డిజైనర్ కుషన్స్ అనేది చేసుకోవచ్చు. రెండే రెండు నిమిషంలో ఈ విధంగా ఓల్డ్ శారీస్తో డిజైనరు సర్కిల్ షేప్ కుషన్ అనేది రెడీ అయిపోతుంది. ఈ విధంగా మనకు ఒక డిజైనర్ డిజైనర్ లాగా ఫ్లవర్స్ లాగా రెడీ అయింది. తర్వాత ఈ కుషన్ అనేది రెడీ అయిపోయింది కదండి, సర్కిల్ షేప్ కుషను. దానికి మధ్యలో అనేది ఈ పెటల్స్ లాగా రెడీ అయిన క్లాత్ను మనం మధ్యలో పెట్టేసుకునేసి యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కు తీసుకునేసి మనము కుషన్కు మధ్యలో మనము ఒకసారి ఈ నీడిల్తో పైకి అనేది తీసుకునేసి ఈ క్లాత్కు జాయింట్ చేసుకుంటూ ఒక టూ టైమ్స్ కానీ త్రీ టైమ్స్ కానీ ఈ విధంగా మనం జాయింట్ చేసుకోవాలండి. ఇలా జాయింట్ చేసిన తర్వాత నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా మధ్యలో జాయింట్ చేసిన తర్వాత పెటల్స్ కూడా మనము చివర్లో ఈ విధంగా నేను ఇక్కడ చూపించిన విధంగా మనము ఒక టాకాలాగా కుట్టేసుకున్నామంటే ఆ పెటల్స్ అనేది మనకు మొగ్గలాగా వస్తాయండి. తప్పకుండా ట్రై చేయండి. రెండే రెండు నిమిషంలో ఈ విధంగా ఓల్డ్ శారీస్తో ఈ డిజైనర్ కుషన్స్ అనేది మనం చేసుకోవచ్చు. ఇలాగా మనము పెటల్స్కు చివరిలో ఒక టాకాలాగా కుట్టుకోవాలి. ఫోర్ సైడ్స్ కూడా అదే విధంగా కుట్టేసి ఒక టూ టైమ్స్ అనేది మనము ముడి అనేది వేసేసి థ్రెడ్ అనేది కట్ చేసుకోవాలండి. ఇక్కడ మనము పెటల్స్కు చివర్లో ఒక టాకాలాగా వేసిన దాన్ని తర్వాత థ్రెడ్ అనేది దగ్గరికి లాగితే అక్కడ మనకు మొగ్గలాగా వస్తుందండి. చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. కుషన్ అనేది మనము డార్క్ కలర్లో తీసుకుంటే డిజైన్ చేసేది లైట్ కలర్లో చేయాలి. అదేవిధంగా కుషన్ కవర్ అనేది అంటే మనం బ్లౌజ్ పీసు లైట్ కలర్ తీసుకున్నామంటే దానిపైన డిజైన్ లాగా మనము డార్క్ కలర్ క్లాత్ అనేది తీసుకునేసి ఈ విధంగా మనము డిజైన్ చేసుకోవాలండి. ఈ విధంగా నేను పెటల్స్ లాగా కుట్టేసిన తర్వాత మధ్యలో ఒక రెండు సార్లు అనేది ముడి అనేది వేసేసుకోవాలి. ఓల్డ్ శారీస్ అనేది మనం ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చండి. ఇవి ఓల్డ్ శారీస్తో కుట్టిన కుషన్స్ లాగే ఉండవండి. డిజైనర్ కుషన్స్ అనేది చాలా వరకు ఈ విధంగా చేసినవి మన ఎస్ఎల్ఎఫ్ తెలుగు ఛానల్లో చాలా వరకు ఉన్నాయండి. తప్పకుండా రీయూజ్ చేసుకోండి. యూస్ఫుల్ టిప్స్ కూడా చాలా వరకు ఉన్నాయి. రంగోలీ, ఫెస్టివల్ రంగోలీ ఇవన్నీ కూడా ఉన్నాయండి. తప్పకుండా మన ఎస్ఎల్ఎఫ్ తెలుగు ఛానల్కు సబ్స్క్రైబ్ చేస్తూ నాకు సపోర్ట్ ఇస్తూ ఈ వీడియోస్ అన్నీ కూడా రీయూజ్ చేసుకోండి. ఈజీ క్రాఫ్ట్ ఇవన్నీ కూడా ఉన్నాయి. బ్యాంగిల్ మేకింగ్ వీడియోస్ ఇవి కూడా ఉన్నాయి. తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఇవన్నీ కూడా రీయూజ్ చేసుకోండి. ఇలాగ మనం చివరిలో మనం మధ్యలోకి మరొక రెండు సార్లు అనేది కుట్టేసి ముడి అనేది వేసేసి థ్రెడ్ అనేది కట్ చేసుకోవాలండి. ఫైనల్ లుక్ చాలా బాగా వచ్చింది. తప్పకుండా ట్రై చేయండి. సోఫాలోకి అయితే టూ శారీస్ అయితే టూ కుషన్స్ సరిపోతాయి. అదేవిధంగా వన్ శారీతో అయితే మనకు త్రీ కుషన్స్ అయితే సోఫాలకి బాగుంటాయి. చైర్స్లకు అయితే మనకు ఇలాగ టూ శారీస్ అయితే ఒకటే అయితే సరిపోతుందండి. మనకు లెంత్ అనేది మరి కొంచెం పెద్దదిగా వస్తుంది కదండి. ఫైనల్ లుక్ ఇలా ఉంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you very much.